ఆధ్యాత్మిక నగరం అయోధ్య వేడుకలకు ముస్తాబవుతుంది. నూతనంగా నిర్మితమైన రామమందిరంలో రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే అయోధ్య విషయంలో బ్రహ్మంగారు చెప్పిన షాకింగ్ నిజాలేంటి, కాలజ్ఞానంలో అయోధ్య గురించి ఏముంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భవిష్యత్తులో ఏం జరగనుందో ముందుగానే ఊహించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు పోతులూరి బ్రహ్మంగారు. బ్రహ్మంగారు ఊహించి రాసిన ఎన్నో సంఘటనలు ఇప్పుడు జరిగాయి. అందుకే కాలజ్ఞానాన్ని నమ్ముతారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కాశీలోని దేవాలయాలు సుమారు నలభై రోజులు పాడుబడతాయని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పన్నెండు మధ్యకాలంలో గంగానదికి తీవ్రమైన వరదలు రావటం, కలరా విపరీతంగా వ్యాపించటం జరిగింది. దీంతో కాశీనగరాన్ని సందర్శించటానికి ప్రజలు వెళ్లలేదు. అంతేకాకుండా రాచరిక పాలన, రాజులు నశించి ప్రజాస్వామ్య పాలన వస్తుందన్నారు. అన్నట్టుగానే రాజ్యాలు, రాజులు పోయి ప్రజాపాలన వచ్చింది. ఇక అయోధ్య రామాలయ నిర్మాణంలో వేల సంఖ్యలో వానరాలు వస్తాయని చెప్పారు. అలా చెప్పినట్టే రామాలయ నిర్మాణ సమయంలో కోతులు వచ్చాయి. రామభక్తులు వందల సంఖ్యలో వస్తారన్నారు. అంతేకాకుండా వందల సంఖ్యలో ఒకేసారి వందల పాములు, గ్రద్దలు వచ్చాయి అయోధ్య రామాలయ ప్రాంతానికి. అయోధ్య నిర్మాణ సమయంలో వింతలు సంభవిస్తాయన్నారు బ్రహ్మంగారు. ఆయన చెప్పినట్టు వందలు వేల సంఖ్యలలో మూగజీవాలు తరలివచ్చాయి. హిందువులు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న రామయ్య జన్మభూమి అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఈ నెల ఇరవై రెండో తేదీన అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ నేపథ్యంలో ఆలయంతో పాటు నగరాన్ని కూడా అతి సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. రామలల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని దేశ విదేశాల్లో ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మారిషస్ దేశం కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి ఇరవై రెండున ఆ దేశంలో నిర్వహిస్తున్న పూజల్లో పాల్గొనేందుకు అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ వేడుకను టీవీల్లో చూసేందుకు హిందూ అధికారులకు రెండు గంటల పాటు అనుమతి మంజూరు చేసింది. హిందూ సంఘాలు చేసిన విజ్ఞప్తిపై అక్కడి ప్రధాని అనిరుద్ జగన్నాథ్ నేతృత్వంలోని కేబినెట్ చర్చించి రెండు గంటల ప్రత్యేక సెలవుకు అనుమతి ఇచ్చింది. మారిషస్లో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం హిందువుల జనాభా నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉంది. అమెరికా, బ్రిటన్, ఇండోనేషియా, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో ఉన్న భారతీయులకు రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చూడాలనే ఉత్సాహం ఉంది. ఈ నేపథ్యంలో అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని యునైటెడ్ స్టేట్స్ న్యూయార్క్ నగరంలోని టైమ్స్ స్క్వేర్లో ప్రసారం చేయనున్నామని ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. వీహెచ్పీకి చెందిన అమెరికన్ చాప్టర్ యుఎస్లోని వివిధ రాష్ట్రాలలో నివసిస్తున్న హిందువుల భాగస్వామ్యంతో రామ ప్రతిష్ఠ వేడుకలను జరుపుకోవటానికి అగ్రరాజ్యంలో నలభై కంటే ఎక్కువ బిల్బోర్డులను ఏర్పాటు చేసింది. ఈ బిల్బోర్డులు Texas, Illinois, New York, New Jersey, జార్జియాలో ఏర్పాటు చేశారు. రాములోరి ఆలయం గురించి ప్రపంచవ్యాప్తంగా ఎదురుచూస్తున్నారు.
దశాబ్దాల నాటి కల రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున నెరవేరనుంది.